పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ మారణకాండను ఆపాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రిలో వామపక్ష పార్టీల ప్రతినిధులు ప్రదర్శన నిర్వహించారు.
పాలస్తీనాకు సంఘీభావంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ మారణకాండను ఆపాలని కోరుతూ నినాదాలు చేశారు. స్థానిక ఆజాద్ చౌక్ సెంటర్లో పాలస్తీనా సంఘీభావ దినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, సిపిఐఎంఎల్ జిల్లా నాయకులు చీకట్ల వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ గాజాలోని పాలస్తీనాపై ఇజ్రాయెల్ ప్రభుత్వం సాగిస్తున్న ఊచకోతను తీవ్రంగా ఖండించారు. 20 నెలలుగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో 55,000 మందికి పైగా పాలస్తీన్లు మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుల్లో మహిళలు, చిన్నారులే అధికంగా ఉన్నారని వాపోయారు. ఆసుపత్రులు, పాఠశాలలు, శరణార్థుల కేంద్రాలతో సహా కీలకమైనటువంటి మౌలిక వసతులన్నింటినీ ఉద్దేశపూర్వకంగా నాశనం చేశారని తెలిపారు. అంతర్జాతీయ జలాల్లో ఫ్రీడమ్ పోట్లాట్కు చెందిన మాన్వూడపై ఇజ్రాయెల్ జరిపిన దాడిని తీవ్రంగా నిరసించారు. అదుపులోకి తీసుకున్న అంతర్జాతీయ వాలంటీర్లందరినీ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. భారత ప్రభుత్వం ఇజ్రాయెల్ పట్ల వ్యవహరిస్తున్న మెతక వైఖరి సరికాదని పేర్కొన్నారు. వలసవాద వ్యతిరేక సంఘీభావం, జాతి విమోచన ఉద్యమాలకు మద్దతునిస్తూ భారత్ సుదీర్ఘకాలంగా అనుసరిస్తూ వచ్చిన వలసవాద వ్యతిరేక జాతి విమోచన ఉద్యమాలకు మద్దతిచ్చే విదేశాంగ విధానం నుండి వెనక్కి తగ్గడం సిగ్గుచేటని పేర్కొన్నారు. పాలస్తీనా ప్రయోజనాలకు ఇప్పటి వరకు మన దేశం ఇచ్చినటువంటి చారిత్రక మద్దతుకు అనుగుణంగా భారత ప్రభుత్వం సూత్రబద్ధమైనటువంటి వైఖరి తీసుకోవాలని తెలిపారు. భారతదేశం పాలస్తీనా ప్రజలకు సంఘీభావం ప్రకటించి ఇజ్రాయెల్కు సైనిక భద్రతా సహకారాన్ని తక్షణమే నిలిపివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అమెరికన్ సామ్రాజ్యవాద యుద్ధాలను ప్రోత్సహించి ఆయుధ వ్యాపారం చేసుకుంటోందని, ఇది ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు B Purnamaraju, I Subrahmanyam, Raja, SN Murthy, నాయకులు పడాల రామకృష్ణ, రామచంద్రరావు, రాంబాబు, సిపిఐ పార్టీ నగర కార్యదర్శి వి కొండలరావు, నాయకులు నల్లా రామారావు, కె రాంబాబు, సునీల్, లావణ్య, త్రిమూర్తులు, రమణమ్మ, దేవుడు బాబు, రమణ, వెంకట్రావు, సిపిఐ నాయకులు రామినేడు శ్రీనివాస్, అప్పారావు, రమణ, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ప్రపంచంలో ఉన్న శాంతి దూతలు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. నరేంద్ర మోడీ కూడా, ఎందుకంటే నోరు తెరపాలి. మన భారతదేశం ఎప్పుడైనా ఆల్ ఇండియా దేశాలు ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రపంచాన్ని పాలస్తీనా సంఘీభావం నిలబడింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ కనీసం నోరు మెదపట్లేదు. నోరు మెదపాలి, పాలస్తీనా సంఘీభావంగా ఉండాలి. అందుకని యుద్ధం వద్దని ఈరోజు పాలస్తీనా సంఘీభావం పెడుతున్నాం. రేపు భవిష్యత్తులో కూడా మరిన్ని ర్యాలీ చేస్తామని, ఎప్పటికైనా యుద్ధాన్ని వెంటనే విరమించాలని, అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలని.
ఈరోజు హాస్పిటల్లో, పాఠశాలలో, శరణార్థుల శిబిరాలపైన కూడా దాడులు చేసి ఈరోజు హత్య గావిస్తూ ఉన్నారు. ఇది చాలా అమానుషమైంది. ఇది యుద్ధనీతి కూడా వ్యతిరేకమైంది. ఇలాంటి అమానుషమైన దాడుల్ని ఇజ్రాయిల్ సాగిస్తూ ఉంది. దీనికి అమెరికన్ సామ్రాజ్యవాదం నిస్సిగ్గుగా మద్దతిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అమెరికన్ సామ్రాజ్యవాదం యుద్ధాలని ప్రోత్సహించి ఆయుధాలు అమ్ముకునే మార్కెట్లో వ్యాపారం చేయాలనేటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.